క్రికెట్ ఆడతా అని చెప్తే వద్దను అంట రాత్రి. వాడు ఆడుకోనికి వచ్చిండు బ్రో, వాడు కూడా బుక్ చేసుకోనికి వచ్చిండు, నువ్వు వాడిని ఎట్లా వద్దంటావు? బయటికి పో, బయటికి పో అంటే అది కరెక్టే కాదు బ్రో. బ్రో ఇప్పుడు మా వాడిని ఎందుకు ఎందుకు రానియలేదు బ్రో నువ్వు లోపలికి? బ్రో అన్నా లే, నువ్వు అది అది కరెక్ట్ చెప్పు, ఇది పద్ధతి కాదు, అర్థమైందా? వచ్చిన ఎప్పుడు వచ్చినా తాళాలు కుల్లా ఉండాలి చెప్తున్నా. అరే నా ఇజ్జత్ పోదారా?
అన్నా నేను పిచ్చోనా అనుకుంటున్నావా?
నీకేం పని ఈడ? ఎవరున్నారు మీ వాళ్ళు ఎవరున్నారు?
Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. So ఈరోజు నా ఛానల్లో ఫస్ట్ టైం prank అయితే చేస్తున్నాము. సో మీకు ఆ prank ఏంటిదో చూపిస్తాను. అంటే ఫస్ట్ prank నేను చేస్తున్నాను నా ఛానల్లో. చలో వీడియో మొత్తం చూసేయండి.
Suresh బ్రో హాయ్. కాదు మనోడు క్రికెట్ ఆడతా అని చెప్తే వద్దను అంట రాత్రి.
అవును బ్రో, వద్దని చెప్పినాను ఫస్ట్. ఫస్ట్ అయితే వద్దు వద్దని అనలేదు. సార్ వస్తాడు, వేరే బుకింగ్ ఉన్నది బ్రదర్, వేరే వాళ్ళు బుకింగ్ చేసుకోరు కదా, వాళ్ళు వస్తారు, టైం టైం లేదు ఎక్కువ లేదని చెప్పిన.
ఎవరు ఏ సార్?
ఆడమంటే ఒక ఓవర్ ఆడమని చెప్పిన, వద్దని చెప్పలేదు నేను, కానీ ఆడుకోమని చెప్పిన.
బ్రో చెప్పు బ్రో, నేను అడిగేదని చెప్పు.
ఏమైంది బ్రో ఇప్పుడు?
అరే వాడు ఆడుకోనికి వచ్చిండు బ్రో, వాడు కూడా బుక్ చేసుకోనికి వచ్చిండు, నువ్వు వాడిని ఎట్లా వద్దంటావు?
అది కాదు బ్రో, ఆల్రెడీ ఒకటి బుకింగ్ ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడు వాడు బుక్ చేసుకోదా అన్న?
బుక్ చేసుకున్నాడు కాదు, ఆల్రెడీ బుకింగ్ ఉందని చెప్పిన నేను. ఆడొద్దు చేయొద్దు అని అనలేదు నేను.
ఇప్పుడు
మళ్ళీ అదేదో బుకింగ్ ఉందన్నావు కదా, మళ్ళీ ఒక ఓవర్ ఎందుకు ఇచ్చినావు అన్న?
ఏదో మనోళ్ళు కదా, శ్రవణ్ అన్న వాళ్ళు వాళ్ళందరూ ఈయన ఉంటారు కదా, ఫ్రెండ్స్ కదా, వచ్చి వన్ అవర్ ఈయన మనది ఈయనే ఉంది
ఇప్పుడు అవును కదా, ఇప్పుడు నా షాప్ ఏడుంది, నా కేఫ్ ఏడుంది, మన దీనిలో ఉన్నప్పుడు ఇది మనదే కాదా బ్రో?
మనదే బ్రో, ఆడమని చెప్పిన,
మనదైనప్పుడు వాడు నాతోనే ఉంటాడు, వాడిని ఎట్లా కాదంటావు నువ్వు?
ఆడమని చెప్పినా బ్రో, అడుగు. వన్ అవర్ అంటే ఆడుకోండి అన్నా నేను.
ఇప్పుడు అదో పద్ధతి ఉంటుంది, నువ్వు దాని మీద తాళాలు వేసి బుకింగ్ టైం అవుతుంది, నడు నడు బయటికి పో, బయటికి పో అంటే అది కరెక్టే కాదా బ్రో?
లేదు బ్రో, అడుగు, నేను అనలేదు ఆ మాట.
అరే Manish ఏమైందిరా, నాతో చెప్పినావు కదరా.
అవా నా చెప్పినా అర్థం చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు నీకు ప్లేట్ ఫిరాయించేసింది మొత్తం.
ఏం ప్లేట్ ఫిరాంచుడు బ్రో, కాదు అని చెప్పిన.
నువ్వు నాతో ఎట్లా ఎట్లా మాట్లాడినావు అప్పుడు? అది కాదన్నా, ఇప్పుడు గంట సేపు మళ్ళీ ఎందుకు ఇచ్చినట్టు?
నేను ఏమంటున్నా బ్రో, ఆల్రెడీ బుకింగ్ ఉందని చెప్పిన, ఒక వన్ అవర్
ఏ ఎంత కాదు బ్రో, ఇప్పుడు మా వాడిని ఎందుకు ఎందుకు రానియలేదు బ్రో నువ్వు లోపలికి?
నేను అనలేదు బ్రో ఆ మాట అయితే. అడుగు, అనలేదు బ్రో, అడుగు.
నువ్వు అన్నావని చెప్తుండు, మళ్ళా అనలేదని చెప్తావు. ఎందుకు అనలేదు బ్రో?
ఎలా కొడతారు ఎవరన్నా? ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అంటే నేను ఎలా కొడితే ఎట్లుంటుంది చెప్పు.
బ్రో అన్నావా అనలే? నువ్వు అది అది కరెక్ట్ చెప్పు, ఇది పద్ధతి కాదు, అర్థమైందా
నేను అనలేదు బ్రో.
బ్రో? ఇగో వాడు అల్లా పని చేస్తాడు, ఇలా పని చేస్తాడు, మనదనుకొని చేస్తాడు పని.
అవును,
అట్లా అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు బ్రో.
నేనేమంటున్నా బ్రో, ఫైవ్ మినిట్స్ ఆడుకుంటా వన్ వన్ ఓవర్ అంటే ఆడుకోండి అని చెప్పిన. వేరే బుకింగ్ ఉంది అని గుర్తు చేయడం తప్ప చెప్పు.
నువ్వు గుర్తు చేయడం తప్పు కాదు బ్రో, తాళాలు వేసుకొని పోతే ఆడేమో నెట్టోడా?
అరే కాదు బ్రో, ఎవరు తాళాలు వేసారు నాకు అర్థం కాదు.
అరే నువ్వే వేసినావు కదా అన్న తాళాలు.
అవును బ్రో, వేరే బుకింగ్ ఉందని చెప్పడం తప్ప బ్రో.
అయ్యో బుకింగ్ ఉందన్న.
బుక్ చేసుకున్నాను, నువ్వు ముందు బుక్ చేసుకుంటే నేను ఆపుతా, నిన్ను నీకే ఇస్తుంటే కదా ప్రయారిటీ.
సరే బుకింగ్ ఆహా లేదు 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 అన్నా నేను చెప్పేది నువ్వు
ఏ అన్న ఇది ఇది పద్ధతి కాదన్నా, కరెక్ట్ కాదు ఇది.
నువ్వు బుకింగ్ ఉందన్నా చెప్పి మళ్ళీ లాక్ ఎందుకు వేసినావు?
వేరే వాళ్ళు బుకింగ్ వచ్చినప్పుడు తాళం ఇచ్చేస్తాను నేను.
వాళ్ళు ఎప్పుడు వచ్చారు వాళ్ళు ఎప్పుడు వచ్చారు అర్ధ గంట తర్వాత వచ్చారు.
ఎప్పుడు అంటే నువ్వు ప్రతిసారి తాళాలు వేసుకొని ఉంటున్నావు బ్రో, కుల్లా ఉంటలేదు అది?
ఉంటలేదు బ్రో, తాళాలు బుకింగ్ ఉన్నప్పుడే ఓపెన్ చేస్తున్నా.
ఎందుకు ఉంటలేదు బ్రో? కాదు ఇప్పుడు ఓపెన్ మెట్లు కాదు బ్రో, షెడ్లు కూడా కంచె నేను ఉన్నా, అది ఓపెన్ ఉందా క్లోజ్ ఉందా నాకు తెలియదా?
అవును, ఇప్పుడు ఏమంటావు బ్రో? ఇక కోపం అయితే ఏమొస్తుంది చెప్పు.
ఇప్పుడు ఏమంటే బ్రో చెప్పు, సారీ చెప్పే బ్రో మనోనికి.
అట్లా కాదు బ్రో, నేను రిమైండ్ రిమైండ్ చేసిన, నెక్స్ట్ బుకింగ్ ఉందని రిమైండ్ చేసిన.
ఇది
దాంట్లో తప్పు పడతా అంటే నేనేం చేయాలి చెప్పు.
పద్ధతి, ఇది పద్ధతి కాదు బ్రో, ఇది కరెక్టే కాదు. నువ్వు మంచం వేసుకొని తాపిగా పండుకుండు కాదు ఈడ.
కూర్చొని టైం పాస్ చేయి, నేను వద్దంటానా?
అంటే పండుకోవద్దా?
అరే అట్లా అంటలేను బ్రో, నువ్వు స్టేడియం గురించి మాట్లాడుతున్నాం కదా, అది కంప్లీట్ అయినాక ఇది మాట్లాడదాం.
అది కరెక్ట్ కాదు బ్రో.
బుక్ చేసుకోమను, ఏముంది, బుక్ చేసుకుంటే నీకు టైం మొత్తం ఇస్తా కదా.
ఇగో ఇగో బ్రో, ఇగో వాడు ఎప్పుడు వచ్చినా వస్తాడు బ్రో. బ్రో వాడు ఎప్పుడు వచ్చినా ఎప్పుడు వచ్చినా తాళాలు కుల్లా ఉండాలి చెప్తున్నా.
అట్లా ఎట్లుంటుంది బ్రో?
అది అది కరెక్ట్ కాదు బ్రో అది.
ఏమైంది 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 బ్రో? లొల్లేంది?
ఇగో ఫయాజ్ భాయ్, ఇగో మావాడు వచ్చిండు.
లేదు బ్రో,
వచ్చినప్పుడు ఏమైంది, ఆడుకుంటుండు. ఇప్పుడు నాకనే ఉంటాడు వాడు, కేఫ్ ఏడు ఉంది, ఈయనే ఉంది, ఇదంతే ఉంది మనదన్నట్టే కదా ఇప్పుడు.
మన
వాడు ఇక్కడ చేస్తాడు అక్కడ చేస్తాడు.
అవును
ఏదైనా చిన్న చిన్న పని ఉంటే చేయడా?
చేస్తాడు.
ఇప్పుడు నా దాంట్లోనే కూడా చిన్న చిన్న వర్క్ ఉంటే చేస్తాడు.
అవును
వాడు వచ్చి ఒక కొంచెం క్రికెట్ ఆడుతుండంట. ఆడితే నువ్వు ఏం చెప్పాలా బుకింగ్ ఉన్నప్పుడు? అన్నా ఇట్లా బుకింగ్ ఉందన్నా, సరే ముందే చెప్పాలి, ఓకే బుకింగ్ ఉంది బ్రో ఇట్లా కానీ అని.
ముందే చెప్పాలి.
బుకింగ్ ఉందని చెప్పేసి తాళాలు వేసుకుంటే ఏందన్నట్టు?
అడగనా, నేను చెప్పినానా ఒక్కొక్కరు అంటే ఆడుకోమని చెప్పినా.
అరే చెప్పురా, అరే నా ఇజ్జత్ పోదారా,
బ్రో అలా.
అన్నా నేను పిచ్చోన్నా అనుకుంటున్నావా? ఏమైంది నువ్వేం చెప్పినావు?
అరే చెప్పిన, ఏం చెప్పినా బ్రో నీకు?
అరే అరే కూల్ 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 ఎందుకు బ్రో?
నేను కూర్చొని మాట్లాడుకోరాదన్నా,
అట్లా కాదు,
అర్జెంట్ మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో వస్తావు.
కూర్చొని మాట్లాడుకోరు, కూర్చొని మాట్లాడుకోరు అయిపోతుందన్న. ఎందుకు మీ కూర్చొని మాట్లాడుకోండి నిమ్మలంగా,
అరే కూర్చొని మాట్లాడి నీకు ఏంది ఇదే దావతా ఇది?
కూర్చొని మాట్లాడుకోరు అయిపోతుంది. ఎందుకు కొట్టుకోవడం ఎందుకన్నా? నిమ్మలంగా ఇది కూడా పద్ధతి కాదన్న.
అసలు నీకేం పనిడా, నీకేం పనిడా, నీకేం పనిడా? ఎవరున్నారు మీ వాళ్ళు, ఎవరున్నారు?
అవును, నా పని
వెళ్ళిపోరు ఇద్దరు. ఇప్పుడు కాదన్నా కాదన్నా, ఇప్పుడు వాడు ఏమన్నా అన్నాడా అన్న? ఆడుకుంటే తప్ప.
లేదు,
ఎంత బ్రో గంటకి ఎంత?
గంటకు five fifty bro, five fifty
ఎందుకు ఫైవ్ ఫిఫ్టీ బ్రో? దేనికి ఫైవ్ ఫిఫ్టీ?
గంటకు బ్రో.
దేనికి?
క్రికెట్కి.
దేనికన్నా క్రికెట్కే గీ ఇట్లాంటి మాటలు మా
ఏమైంది బ్రో?
ఇట్లాంటి ఇట్లాంటి మా దగ్గర నడవయన్నా, ఇట్లాంటి మా దగ్గర నడవయి, ఇట్లాంటి మా దగ్గర నడవయి ఇక్కడ.
ఏమైంది?
అర్థమైందా? ఉంటే ఉండమంటాం, లేకపోతే వెళ్ళిపోతాం బ్రో. ఇవన్నీ మా దగ్గర నడవయి, అర్థమైందా? అరే Manish, నువ్వు ఇంకోసారి ఇక్కడికి రాకరా.
వద్దునా
వెళ్ళిపో, నడు వెళ్ళిపో, ఇది మనది కాదు.
ఏమైంది బ్రో గట్లా? ఏమైంది ఇప్పుడు?
వద్దు బ్రో. అవును బ్రో, అవును. ఇప్పుడు వాడు వస్తే ఏమైంది మీకు అంతగానం?
నేనేం అనలేదు కదా, దానికి చిన్న విషయాన్ని ఎందుకు ఇంత కోపం అవుతుందో అర్థం కాదు.
అరే అవును బ్రో, చేస్తాం, చిన్న విషయమే చేస్తాం, చిన్న విషయానే చేస్తాం. ఇప్పుడు నేను ఉన్నాడు ఇట్రా, ఇప్పుడు నేను ఉన్నాడు, నేను వచ్చి బుకింగ్ అడిగింది నీకు, వేరే వాళ్ళు బుకింగ్ ఉన్నారు, ఆగారా?
అవును చెప్తా అవుతారు, చెప్తా అవుతారు.
చెప్తే ఆగుతారు. బయట వాళ్ళందరూ లోపలికి బయటికి రండి అని తాళం వేసేస్తే
వేరే బుకింగ్ ఉందని చెప్పినా బ్రో నేను.
ఇప్పుడు కాదన్నా, నువ్వు తాళం వేస్తే కోపం వస్తుందా రాదా నీకు?
ఆడుకున్నంతసేపు ఆడుకున్నాక
వస్తుందన్న, తాళం ఎందుకు వేయాలి చెప్పాలి.
అరే నీకెందుకు వస్తుందా కోపం?
వచ్చి కోపం వస్తుంది, ఎవరికైనా
నువ్వు లేవు కదా.
నీకు నువ్వు బుకింగ్ చేసుకున్నావా?
వస్తుంది అన్న. బుకింగ్ చేసుకుంటే వస్తుంది.
బుకింగ్ చేసుకున్నావా నువ్వు? ఇప్పుడు ఇప్పుడు ఏ చూపి.
చేసుకున్నా, ఇందాక చేసుకున్నానా, ఇందాక చేసుకున్నా. రాస్తున్నాడా నా మొత్తం పైసలు దొంగ లెక్కలు రాస్తున్నా అన్ని. వాళ్ళ సేటు చెప్పాలా కంపల్సరీ. మొత్తం దొంగ లెక్కలు అన్ని,
స్టార్ట్ అయ్యి పది రోజులు అయితే దొంగ లెక్కలు ఉన్నాయంటే వాడిని నమ్ముతారు బ్రో.
అన్నీ దొంగ లెక్కలు రాస్తున్నావు అన్న. ఇందాక వచ్చి రాలే అన్న, వాళ్ళు ఆడుకునే నడు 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 నిలబడుతున్నావు. వీడికి రావద్దన్నా రాము కదన్నా.
అరే అందరిని వెళ్ళగొట్టుడు కరెక్ట్ కాదు బ్రో, అది మంచిగా పద్ధతి ఉంటుంది, అది ఉంటుంది. మేమేం డాన్స్ చేసుకుంటలేమిడా, మేము చిరంజీవి స్టెప్ వేసిన కనిపిస్తున్నామా నీకు? వచ్చా చిరంజీవి స్టెప్?
నాకు రాదన్నా, నాకు రాదన్నా.
మరి పో మరి, ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
సరే వెళ్ళిపోతానన్నా. రావద్దంటే స్టేడియంకి రామన్నా. ఇది పిలిచి ఇట్లా అందరి ముంగట ఇజ్జత్ తీసుకునే పద్ధతి కాదన్నా.
వెళ్ళిపోరు అందరు. అరే Manish నువ్వు రాకరా, వెళ్ళిపో బ్రో. ఉండాలా వద్దా బ్రో?
సరే బ్రో, ఏమైంది బ్రో ఇప్పుడు?
ఇప్పుడు ఉండాలా వద్దా?
ఉండాలి, అందరు ఉండాలి, ఎవరు లేకపోతే ఎట్లా చెప్పు? ఏమైంది? సరే పోనీ, అయిపోయింది, సారీ. Manish భాయ్ దా ఇగరా. అరే ఏంది Manish అన్న, ఈ చిన్న విషయాన్ని ఇంత పెద్దగా నేను గంటలు గంటలు ఆడిని ఆడ ఆడుతుంటే ఎలగొట్టిందా? ఐదు నిమిషాలు ఓవర్ ఆడుతున్నావు నువ్వు.
అరే నువ్వు వెళ్ళగొడతావు అన్న, వెళ్ళగొడతావు కాదు, ఇట్లానే కాదు.
ఏ
ఇగో
అంటే యాక్చువల్గా ఇది ప్రాంక్, ఇది
కరెక్ట్ స్ట్రేట్ ఉంది
కరెక్ట్. నీ చక్కగా నీ చక్కగా చూడు ఒకసారి.
ఆ సందులా. శివబాయి
శివబాయ్ ఏ యాక్టర్ ఇచ్చి పడేసిండు మెంటల్.
ఆ శివాబాయి తోపు.
Power star, mega star, super star, stylish star తర్వాత మా శివ స్టార్.
ఇవన్నీ కాదు నువ్వు ఈయనని మర్చిపోతావు.
ఏ ఒక్కసారి ఆడు అనా ఉన్ను లేచిపోవాలి.
ఇవన్నీ కాదు, బై బై.
నేను ఏమనలేదు, నాదేం లేదా, నేను ఒక మాట కూడా మాట్లాడలే.
కాదు బయట కాదు, నువ్వు నవ్వుతావు అనుకున్నా, ఎందుకు నవ్వాలి?
కంట్రోల్ కంట్రోల్ చేసుకుంటూ నువ్వు వెళ్ళాలి.
కంట్రోల్ కంట్రోల్ అయితే గాయస్ అందరికీ తెలుసు.
అంటే ఇప్పుడు మీ అందరూ తెలుసా ఇది?
నీకు ఒక్కని తప్ప.
Prank prank just prank.
చలో guys, if you like my video subscribe.